నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతుకు వ్యవసాయంలో నార్లు వేసుకోవడం అత్యంత కీలకమైంది. పంట మొదలు వేసుకునే క్రమంలో ఆ విత్తన ఎంపికను బట్టే పంట ఆరోగ్యం మరియు దిగుబడి ఉంటుంది. మరి అలాంటి మెరుగైన పంటలకు నారు వేసుకునే పద్ధతి ఎలా ఉంటుంది, అందులో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై మీకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసేందుకు అమేయా కృషి వికాస కేంద్రంలో సమగ్ర వ్యవసాయంలో పంటల సాగు చేస్తూ ప్రత్యేకంగా నర్సరీని నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ రైతు Jitta Balreddy గారు ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ఇక నారుకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్తే అండి బాలరెడ్డి గారు. ముఖ్యంగా ఏ పంట అయినా కూడా విత్తనం మీద ఆధారపడి ఉంటుంది. విత్తనం యొక్క ఉన్న దాన్ని బట్టే ఆరోగ్యం కానివ్వండి, పంట దిగుబడి కానీ ఉంటుంది. ముఖ్యంగా ఈ విత్తనం యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ దాన్ని ఎంచుకునే పద్ధతి ఏ విధంగా ఉండాలంటారు?
అంటే ఇవాళ ప్రపంచ జీవన గమనాన్ని కనుక ఆలోచిస్తే ప్రపంచ జీవనం పంట పొలం మీద ఆధారపడి ఉంది. అది అన్నం ముద్ద తినే మనమైనా, రొట్టె ముక్క తినే అమెరికా అధ్యక్షుడైనా రైతు శ్రమజనితమైన ఆహారం మీదనే ఆధారపడి బతకాల్సిందే. అయితే రైతు సౌభాగ్యం, రైతు జీవితం విత్తనం మీద ఆధారపడి ఉంటుంది. అంటే రైతు పంట సరిగ్గా రావాలనుకుంటే, తాను ఆశించిన దిగుబడి రావాలనుకుంటే విత్తనం ఎంపిక, ఆ విత్తనం ద్వారా అతను ఉత్పత్తి చేసుకునే నారు శ్రేష్టమైంది అయితే తను ఆశించిన దిగుబడి పొందగలుగుతాడు.
విత్తన ఎంపిక అనేది అంటే ఒక విత్తనాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు విత్తనం వేసేటువంటి విత్తనం ఏ విధంగా ఉండాలి, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఈరోజు విత్తనం అనేది మార్కెట్ సరుకు అయిపోయింది. దీనికి రకరకాల అలంకారాలు, అందమైన ప్యాకెట్లతోటి రకరకమైన ఇది చేస్తున్నారు.
అవును.
కాకపోతే వ్యవసాయం ఆరంభమైన నాడు ఇటీవలి కాలం వరకు కూడా రైతు విత్తనం కోసం మార్కెట్ మీద ఎన్నడూ ఆధారపడలా. విత్తనాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఈరోజు మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఆయా పంట యొక్క అంటే లక్షణాలు, అవి ఆ మొక్క ఇస్తున్న దిగుబడి, ఆ పంటకాలం, దానికి పోషకాల లభ్యత, ఆ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మొక్కల్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దానితోటి అంటే సాగు క్రమం అనేది మొదలవుతుంది.
ఇప్పుడు విత్తనం అంటే రైతే తయారు చేసుకునేటువంటి ఇది ఉంటుంది కదండి, ఆ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విత్తనం పాడవకుండా ఉండాలంటే ఏ విధంగా చూసుకోవాలి? ఎందుకంటే ఆ విత్తనం వేసింది అది మొలకెత్తగా చాలా మంది రైతులు ఎదురు చూసి ఎదురు చూసి విసిగిపోయినటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతాయి కొన్ని సందర్భాల్లో. ఎటువంటి టైంలో అటువంటి పరిస్థితి వస్తుందంటారు?
వాస్తవానికి విత్తనం ఎప్పుడైతే విత్తనం మీద రైతు ఇతరుల మీద ఆధారపడడం మొదలైందో అప్పుడు ఈ సమస్య మొదలైంది తప్ప, రైతు తానుగా తయారు చేసుకునే విత్తనం అయితే తాను తన పంట పొలంలో ఉన్న శ్రేష్టమైన కంకుల నుంచో కాయల నుంచో విత్తనాల్ని తయారు చేసుకుంటాడు. తృణధాన్యాలు అయితే కంకులు, లేదా ఏదో కూరగాయ విత్తనాలు అనుకుంటే తను ఎంపిక చేసుకున్న కొన్ని కాయల్ని తీసుకొని దాని నుంచి విత్తనం తయారు చేసుకొని ఆరబెట్టుకునేవాడు. ఇది పాతబడిపోయింది. ఎందుకంటే కంపెనీల మాయాజాలము ముసుగులో ఇది పూర్తిగా అంటే రైతు తన విత్తనాన్ని తను ఉత్పత్తి చేసుకోవటం అనేది దాదాపు అంతరించిపోయింది. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి మీరు చెప్పిన సమస్య తలెత్తకుండా ఉండాలంటే బయట నుంచి కనుక రైతు విత్తనం కొనుక్కున్నట్టయితే మొదట కొన్ని గింజలు తీసుకొని దాన్ని మొలక కట్టుకొని పరీక్షించుకొని చూసుకోవాలి. చూసుకున్నట్టయితే ఏంటంటే తీరా మొత్తం నర్సరీలోకి వెళ్ళి తను నారుమళ్ళల్లో అలికేసిన తర్వాత మొలక రాలేదు అని దిగులు పడడం కంటే, బాధపడటం కంటే కొన్ని విత్తనాలను కనుక ముందే పరీక్షించుకుంటే మొలక శాతం ఏంటో తనకు అర్థమైపోతుంది. అప్పుడు ఆ విత్తనం వాడాలా అక్కడికి ఆపేయాలనేది తేల్చేసుకోవచ్చు.
ఆపేయాలని తెలుసు. కాలర్ ఉన్నారండి, సుభాష్ గారు ప్రకాశం జిల్లా నుంచి ఉన్నారు. సుభాష్ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో.
బాలరెడ్డి గారు నమస్తే అండి. నేను మీ దగ్గరికి వచ్చాను సార్.
నమస్తే అండి.
నా పేరు సుభాష్ అండి, అద్దంకి నుంచి.
సుభాష్ గారు చెప్పండి.
అదే నేను కంది దేశీ విత్తనం వేసాను సార్. కంది వచ్చేసి ఆల్రెడీ ఇప్పుడు పూత దశలో ఉంది సార్. నెక్స్ట్ మన కంది రోపిడి చేసిన తర్వాత కందులు నిల్వ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. అవి ఎలా నిల్వ చేసుకోవాలనేది కొంచెం చెప్తారా సార్?
సరే, ఫస్ట్ అంటే మీరు దాన్ని విత్తనానికి కనుక వాడాలనుకున్నప్పుడు మొదట ఆ మొత్తం కంది చేలో బాగా బలంగా పెరిగిన మొక్కల్ని ఎంపిక చేసుకొని ఆ మొక్కకు సంబంధించిన విత్తనాన్ని తీసుకొని నూర్పిడి చేసుకున్న తర్వాత దాంట్లో అంటే కర్ర బూడిద లేదా పిడక బూడిద కలిపేసి ఒక అంటే వెదురు బుట్టలు లాంటి వాటిల్లో పెట్టేసి మట్టి పూత వేసేసి కనుక పెట్టినట్టయితే దాదాపు అంటే సంవత్సరాల తరబడి అది చెక్కు చెదరకుండా ఉంటుందండి.
నెక్స్ట్ కాలర్ కుమారస్వామి కరీంనగర్ నుంచి ఉన్నారండి. కుమారస్వామి గారు,
మేడం.
కుమారస్వామి గారు చెప్పండి, మీరు ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నారా అడగండి.
మాది ఇక్కడ నల్లరేగడి పొలం అండి.
చెప్పండి చెప్పండి
హలో హలో,
చెప్పండి కుమారస్వామి గారు.
చెప్పండి, బాలరెడ్డి గారు వింటున్నారు, చెప్పండి కుమారస్వామి గారు.
మాది ఇక్కడ నల్లరేగడి పొలం అండి. అవునండి. హలో,
చెప్పండి కుమారస్వామి గారు, నల్లరేగడి పొలం అని చెప్పారు.
అయితే మాది ఇప్పుడు వర్షాలకు పొలం అంతా కింద పడి పొలం ఎండలేదండి. ఇప్పుడు మనం 10-10 నారు పోసుకునే టైం అయినా ఇంకేమన్నా లేట్ చేస్తే బాగుంటుందా అని ఉద్దేశం అండి.
నారు పోసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా నారుమడి ఏదైతే ఉందో అది పూర్తిగా ఆరాలి కదండి. దుక్కి చేసుకోవాలి. దుక్కి చేసుకున్న తర్వాత
ఆరలేదండి, ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఆరట్లేదు.
ఆరట్లేదు అనుకుంటే ఆరే వరకు వేచి చూడమైనా చేయాలి, లేదంటే ఆరిన పొలం పక్కన ఎక్కడైనా ఉంటే అక్కడైనా నారు పోసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ కాలర్ అండి, గోపాలం రాజేంద్ర నగర్ నుంచి. గోపాలం గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా ప్రశ్న ఏంటంటే, మేము మినువులు వేసామండి సార్. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి మాకు ప్యూర్ సీడ్ కావాలంటే ఏం చేయాలండి?
సార్, దాంట్లో వేసిన మినప పంటలో నాణ్యంగా ఉన్నవి ఒకే తీరుగా ఉన్న కాయల్ని ఏరుకోండి. ఏరుకొని ఆ విత్తనాన్ని నూర్పిడి చేసే తర్వాత జాగ్రత్త చేసి పక్కన పెట్టుకోండి.
ఓకే అండి, ఇక నారు విషయానికి వద్దాము. నారు వేసేటువంటి టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి నారు పెంపకం టైంలో?
పంటకు ప్రాణాధారం, పంటకు మూలం నారండి. కాబట్టి నారుకు సంబంధించిన విషయంలోకి వచ్చేటట్టయితే మొట్టమొదట నారు పోసుకునేటప్పుడు విత్తన శుద్ధి అనేది ఒక ముఖ్యమైన అంశం. ఈ విత్తన శుద్ధికి సంబంధించిన విషయంలోకి వస్తే ఇలా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన విషయంలో కొంతమంది బీజామృతంతో శుద్ధి చేస్తున్నారు, కొంతమంది ఆవుమూత్రంతో శుద్ధి చేస్తున్నారు, అలాగే కొంతమంది పాలతో కూడా విత్తన శుద్ధి చేయటం జరుగుతుంది. ప్రధానంగా బీహార్ లాంటి ప్రాంతాల్లో పత్తి నాటి రైతులు విత్తన శుద్ధిని పాలతో చేస్తున్నారు. పాలతో చేయడం వల్ల ఏంటంటే పాలలో ఉన్న పోషకాలు ఒకటి గింజకు బలాన్ని సమకూర్చడంతో పాటు ఇతర అంటే శిలీంధ్ర బ్యాక్టీరియాకు సంబంధించిన వాటిని నశింపజేస్తున్నాయి. ఈరోజు అంటే దాదాపుగా ఒక 6 సంవత్సరాల కాలంలో అమేయ కృషి వికాస కేంద్రం వ్యవసాయానికి హోమియోని వినియోగిస్తుంది. ఈ హోమియో ద్వారా కూడా, హోమియో మందుల ద్వారా కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. విత్తన శుద్ధికి శైలిష అనే హోమియో మందు మనకు అందుబాటులో ఉంది. ఈ శైలిష హోమియో మందుని ఒక 2.5 ml తీసుకొని ఇట్లాంటి ఒక వాటర్ బాటిల్ తీసుకొని దీనిలో సగం వరకు నీళ్ళు పోసుకొని 2.5 ml మందును ఈ వాటర్ బాటిల్ వేసుకొని క్యాప్ పెట్టేసేసి ఒక గట్టిగా ఒక 50 సార్లు కుదిపిన తర్వాత మనం విత్తనం అంటే శుద్ధి చేయదలుచుకున్న విత్తన పరిమాణం ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా నీళ్లు కలుపుకొనేసి ఈ నీళ్ళలో ఆ విత్తనాల్ని నానబెట్టుకోవాలి.
ఓకే
నానబెట్టేసి అంటే ఒక 2 గంటల పాటు నానబెట్టిన తర్వాత తీసి ఆరబెట్టేసేసి నారుమడిలో అలుపుకోవాలి.
ఓకే, కాలర్ ఉన్నారండి, నరసయ్య తిరుమలగిరి నుంచి. నరసయ్య గారు
మేడం.
అడగండి మీ ప్రశ్న ఏంటో బాలరెడ్డి గారిని.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మేము యాసంగి కోసం వరి నారు పోసిన సార్. నేను 13 తారీఖు 14 తారీఖు మండ కట్టిన,
ఓకే,
16 తారీఖు మొలక వేసిన సార్ పొలంలో.
పోసారు.
అయితే ఇక్కడ మా దగ్గర ఏంటంటే విశాఖ కారుతుంది కదా, నారు ఎందుకు పోసినావు తొందరగా అంటారు సార్. మాకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
నారు ఎలాగో పోసేశారు కదా,
పోసాం సార్.
కాబట్టి ఇంకా పోసిన తర్వాత దాని సంరక్షణ గురించి ఆలోచించండి.
ఇక నారు ఎదుగుదల టైంలో ఈ సూక్ష్మజీవులు అదేవిధంగా మైకోరైజా ప్రాధాన్యత ఎలా ఉంటుందంటారండి?
ఇప్పుడు నారుకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఒకటేమో నారుమడిని సిద్ధం చేసుకోవటం అండి. నారుమడి మెత్తగా దున్నుకొని దాంట్లో సేంద్రియ ఎరువుల్ని కానీ కంపోస్ట్ని కానీ కలుపుకొని నారుమడి ఎప్పుడు కూడా అంటే ఇటువైపు నుంచి అటువైపు నుంచి చూస్తే చేతికి అందుబాటులో ఉండేటట్టుగా ఉండాలి. అంటే 3 అడుగుల వెడల్పుతోటి మనకి ఎంత అవసరమైతే అంత పొడవు అవసరం మేరకి పొడవును పెంచుకోవచ్చు. అట్లా నారుమడి పెంచుకొని దాంట్లో విత్తనాలు వరుస క్రమంలో విత్తుకోవాలి. నారుమడి విత్తుకునేటప్పుడు అంటే ఒక జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే విత్తనం యొక్క పరిమాణాన్ని అంటే విత్తనం యొక్క సైజును బట్టి ఆ విత్తనము వేయాల్సిన లోతును నిర్ణయించుకోవాలి. చాలా సన్న గింజలు కొన్ని ఉంటాయి. ఆ సన్న గింజలను తీసుకెళ్ళి మనము నేలలో అంగుళం లోతులో వేసామనుకోండి, ఆ గింజ మొలకెత్తదు. అంటే విత్తనము నాటుకునేటప్పుడు ఆలోచించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే గింజ ఎంతలా ఉంది, ఎంత పరిమాణంలో ఉంది అనేదాన్ని బట్టే గింజ పరిమాణంలోనే విత్తనాన్ని నాటాలి.
నాటాలి.
అంతకంటే లోతుగా నాటినట్టయితే అది మొలకెత్తడంలో సమస్యలు ఎదురవుతాయి. అయితే విత్తనానికి సంబంధించిన విషయంలో ఒకటి ఏంటంటే నారు నాణ్యంగా రావాలనుకున్నప్పుడు నేలలో ఉండే రకరకాల పోషకాలు, రకరకాల సూక్ష్మజీవుల వల్లనే మొక్కలనేటి పెరగటం అనేది జరుగుతుంది. అయితే మంచి నారు లభ్యత కోసము ఇలా రైతు స్థాయిలో రైతు ఉపయోగించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మైకోరైజా అనే ఒక శిలీంధ్రం వచ్చింది. ఇలా మనకు బయట ప్రపంచంలో ఇంటర్నెట్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ ఇంటర్నెట్ అనేది తెలుసు. కానీ ప్రకృతి పరంగా భూమిలో కూడా అట్లాంటి ఇంటర్నెట్ వ్యవస్థ అంటే మొక్కల ప్రపంచంలో ఒక వ్యవస్థ ఉందనేది చాలామందికి తెలియదు. ఆ వ్యవస్థను నడిపించేది మైకోరైజా అనే ఒక శిలీంధ్రం. మైకోరైజా అనేది చిన్నటి దారపోగుల్లాగా, అంటే మనకు మైక్రోస్కోప్లో చూస్తే తప్ప కనపడని ఒక శిలీంధ్రం ఉంటుంది. ఇది మొక్కలను ఆశ్రయించి మాత్రమే బతుకుతుంది. శిలీంధ్రము దానికది విడిగా మనలేదు. కాబట్టి ఏంటంటే ఈ మైకోరైజాను కనుక, ఈ మైకోరైజా ఏం చేస్తుందంటే వేరు మొక్కల వేర్లకు సంబంధించిన బొడిపెలకి, ఇప్పుడు అంటే వేర్లకి చుట్టుకొని ఒక రక్షణ కవచంలాగా ఏర్పాటు చేసేసి దానికి అంటే మొక్కను ఆశించడానికి ప్రయత్నం చేసే ఇతర బ్యాక్టీరియాను కానీ ఇతర శిలీంధ్రాలను కానీ నిర్వీర్యం చేస్తుంది.
ఓకే,
ఈ మైకోరైజా అంటే మనము చూసినట్టయితే ఇది ఒక సాధారణ మొక్క అనుకుంటే దాని వేరు వ్యవస్థ ఇట్లా ఉంటుంది. ఈ మైకోరైజా కనుక ఉన్నట్టయితే ఇప్పుడు ఈ వేర్లు ఇట్లా విస్తరించినప్పుడు ఈ మైకోరైజా అనేది ఇట్లా దారపోగులాగా అల్లుకుంటూ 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 భూమిలోకి దూరంగా వెళ్ళిపోతుంది. ఈ ఒకసారి మైకోరైజా కనుక అంటే మొక్కను ఆశ్రయించింది అనుకుంటే ఇక్కడ నార్మల్లోంచి తీసుకెళ్ళిపోయిన మొక్కను మరో పొలంలో మనం నాటేసినా కానీ అక్కడ మైకోరైజా తన ఉనికి ఉంటుంది.
ఉంటుంది.
ఈ మైకోరైజా నెట్వర్కింగ్ ఎట్లా ఉంటుందంటే, ఒకవేళ బెట్ట పరిస్థితి వచ్చింది, రైతుకు నీరు సౌలభ్యత లేదు, నీరు అందలేదు అనుకున్నప్పుడు, లేదా ఆ నేలలో పోషకాలు సరిపోనప్పుడు ఈ శిలీంధ్రము నేలలోకి విస్తరించుకుంటూ పోతుంది. అంటే ఎంత విస్తృతంగా పోతుందంటే దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా నేలలోకి విస్తరించే స్వభావం ఈ శిలీంధ్రానికి ఉంటుంది.
ఓకే,
అప్పుడు మొక్కకు అవసరమైన పోషకాలని, తేమని మరో ప్రాంతం నుంచి కూడా తీసుకొచ్చి అందించే పని ఈ మైకోరైజా అనే శిలీంధ్రం చేస్తుంది.
మైకోరైజా
కాబట్టి నారు వేసుకునే రైతులు మైకోరైజాను విత్తనానికి పట్టించి వేసుకోవాలి, లేదా మైకోరైజాను నార్మల్లో కలిపేసి వేసుకోవాలి.
వేసుకో. ఓకే ఓకే, కాలర్ ఉన్నారండి, రామిరెడ్డి గారు గుంటూరు నుంచి. రామిరెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో, సందేహం ఏంటో.
బాలరెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే రామరెడ్డి గారు.
సార్, ఇప్పుడు మనకి కూరగాయ పంటల్లో పురుగులు ఎలా కంట్రోల్ చేసుకోవాలి సార్? మనం మొదటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తాం, కానీ పురుగు వచ్చేది అనేది కూడా ఆగట్లేదు సార్.
సరే సార్, ఇప్పుడైతే వాస్తవానికి ఈరోజు చర్చించాల్సిన అంశం నారుమడి విత్తనము.
నారు విత్తనం.
అవును.
అయితే పురుగులకు సంబంధించిన విషయంలోకి వస్తే ఏంటంటే చాలా అంటే పురుగు ఆశించిన పురుగును బట్టి మనము దానికి అవసరమైన పరిష్కారాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందండి.
నెక్స్ట్ ఉప్పలయ్య సూర్యాపేట నుంచి ఉన్నారు. ఉప్పలయ్య గారు
మేడం మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి బాలరెడ్డి గారిని మీ సందేహం ఏంటో.
ఇప్పుడు మేము యాసంగి నారు పోయాలనుకుంటున్నాం మేడం. ఎట్లా ఈ టైంలో పోస్తే బాగుంటుందా, ఇంకొంచెం ఏమన్నా ఆగి పోసుకుంటే బాగుంటుందా మేడం?
ఇప్పుడు అక్కడ మీ ప్రాంతంలో నారు వేసే క్రమానికి సంబంధించి మీ ఎంపిక చేసుకునే విత్తనం పంట కాలాన్ని బట్టి మీరు నారు పోసుకోవటం అనేది చేయాలి కదండి.
ఇప్పుడు టైం తీసుకుంటే బాగుంటుందా, ఇప్పుడే పోసుకుంటే బాగుంటుందా అనేది ఆలోచన సార్.
సార్, టైం తీసుకుని అంటే బాగుంటుందా లేదా అనేది అంటే మీ ప్రాంతంలో ఉండే సాగుబాటు విధానం మీద ఆధారపడి మీరు నిర్ణయించుకోవాలి. కానీ
ఓకే
దాంట్లో వచ్చే సమస్య ఏదైనా ఉంటే మనము చర్చించుకోవచ్చు, దాని పరిష్కారం ఆలోచించవచ్చు. కానీ అక్కడ నారు పోసుకునే కాలాన్ని ఇక్కడ నుండి మనం నిర్ధారించడం అనేది సాధ్యం కాదు కదా.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి. హలో,
హలో,
చెప్పండి మీ సమస్య, మీ క్వశ్చన్ ఏంటో అడగండి బాలరెడ్డి గారిని.
రబీ పంటలో నేరుగా వరి విత్తితే అయితే సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా?
రామచంద్రారెడ్డి గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మీ క్వశ్చన్ అడగరా? క్లారిటీ లేదు క్వశ్చన్లో, మళ్ళీ మా వాయిస్ మాకే వినిపిస్తోంది.
రెండవ పంటలో రబీ కాలంలో వరి నేరుగా విత్తితే సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, నాటు వేయకుండా?
నాటేయకుండా నేరుగా నాటడం అనేది నీటి లభ్యతను మీద ఆధారపడి ఉంటుందండి. అంటే ఇప్పుడు వానలు ఉండవు కాబట్టి నేరుగా విత్తుకోవటం అనేది కొంత కష్ట సాధ్యమైన సమస్యనే. ఎందుకంటే మనము వర్షాకాలం పంటలో నేరుగా విత్తుకోవటం ద్వారా తొలకరి తర్వాత మొదలయ్యే వర్ష క్రమంలో ఆ వర్షాలు అడపదడప పడ్డా కానీ మొక్క అంటే మొలకెత్తుతుంది, తర్వాత దానికదే పెరిగే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఈ కాలంలో మొక్క పెరిగే వరకు మీరు నీటి తడి ఇచ్చుకోగలిగే కండిషన్ ఉంటే పలచగానైనా నీటి తడి ఇవ్వగలిగితే వేసుకోవచ్చు. అలాంటి పరిస్థితి లేకుండా కేవలం అయితే అంటే కేవలం నీటి తర ఒకటి కూడా లేకుండా పెట్టడం అయితే పెంచడం అయితే సాధ్యం కాదండి.
ఓకే అండి. ఇప్పుడు ఇంతకుముందు సూక్ష్మజీవులు మైక్రోరైజా గురించి చెప్పినప్పుడు ఒకవేళ తేమ శాతం సరిగా లేనప్పుడు, పోషకాలు సరిగా అందనప్పుడు చూసుకుంటుంది అని చెప్పారు కదా. అసలు ముఖ్యంగా నారుమళ్లకు నీటి శాతం ఎంత ఉండాలండి?
నారు మురళకి నీటి శాతం అనేది నిర్దిష్టంగా ఇట్లా చెప్పటం అనేది కుదరదండి.
ఉండదా?
అంటే రైతు వేసుకున్న నేల అంటే ఎంపిక చేసుకున్న నేలను బట్టే నీటి శాతము, నీటి అవసరము నిర్ధారించబడుతుంది. సాధారణంగా ఏ రైతుకైనా తన నారుమడిని చూసుకున్నప్పుడు నీరు ఎచ్చిందా తగ్గిందా అనేది అర్థం చేసుకోగలుగుతాడు. అయితే నారుమడి ఎప్పుడు కూడా అంటే పూర్తిగా బురదగా కాకుండా, తడిగా కాకుండా, పొడిగా కాకుండా ఉండాలి. కాబట్టి బాగా గుల్లబార్చిన నేలలో నారు విత్తుకున్నట్టయితే నాటి తడి దాదాపు ఎప్పుడు నేలలో ఒక 60% తేమ ఉన్నట్టయితే సరిపోతుందండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ రాజు వరంగల్ నుంచి ఉన్నారండి. రాజు గారు
హలో మేడం, నమస్కారం.
నమస్కారం అండి. అడగండి మీ ప్రశ్న ఏంటో బాలరెడ్డి గారిని.
సార్, ఇప్పుడు మాది చలికాలం ఎక్కువ ఉన్నాయి కదా, మేము నారు విత్తనం పోయడానికి అనుకూలంగా ఉంటుందా అని వడ్లు.
అన్న, వరిలో చలిని తట్టుకునే రకాలు ఉంటాయి. ఆ చలిని తట్టుకునే రకాలని ఎంపిక చేసుకొని పోసుకుంటే సమస్య ఉండదు.
ఓకేనండి, ఇక దేశీ విత్తన యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి.
అదండి, విత్తనము ఉత్పత్తి ప్రత్యుత్పత్తి అనేది సమాజ గమనానికి మూలం. కాబట్టి ఏంటంటే విత్తనాన్ని అంటే ఈరోజు విత్తనం వ్యాపార సరుకు అయిపోయింది. అది దాంట్లో అనేక దేశీ విదేశీ కంపెనీలు ఆ విత్తనాన్ని వ్యాపారంగా మార్చాయి. కానీ విత్తనం అనేది ఒకప్పుడు రైతు మాత్రమే, రైతు తనకు తానే ఉత్పత్తి చేసుకునేవాడు. ఒక రకంగా చెప్పాలంటే అంటే మాకు చిన్ననాటి అనుభవం చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో దేవుని కయ్య అని ఒక మడిని ఒక మూల వదిలిపెట్టేవాళ్ళు. ఆ మడికి సంబంధించిన విషయంలోకి వస్తే నీరు, దాని పోషకాలు అన్నింటినీ కూడా సమృద్ధిగా అందిస్తూ నిరంతరం పర్యవేక్షించేవాళ్ళు. అంటే దాంట్లో ఏమైనా కేలీలు ఉన్నాయా, కేలీలు అంటే బెరుకులు అంటారు, తెలంగాణలో బెరుకులు అంటారు. ఆ బెరుకులు ఏమైనా ఉన్నాయా అని చూసేసి వాటిని ఎప్పటికప్పుడు ఏరేసేసేసి ఆ విత్తనాన్ని జాగ్రత్తగా నూర్చి భద్రపరచుకునే పద్ధతి అనేది ఉంది. ఇలా వాస్తవానికి హైబ్రిడ్ విత్తనం అనేది ఇటీవలి కాలంలో వచ్చిందండి.
కానీ అంటే వేల ఏళ్ళుగా వ్యవసాయము మొదలైంది ఆదిగా ఏనాడు రైతు విత్తనాన్ని మార్కెట్లో కొనలేదు. వాస్తవానికి ఈరోజు కూడా కొనాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఈరోజు అంటే ఇప్పుడు అమేయ కృషి వికాస కేంద్రం కందిలో ఒక రకాన్ని వృద్ధిపరిచింది.
ఓకే
వాస్తవానికి అది శ్రీలంకకు సంబంధించిన కంది విత్తనం. ఇలా మొత్తం అనేక ప్రాంతాల్లో కొలంబో కందిగా బాగా ప్రచారంలోకి వచ్చింది.
ఓకే
ఈ కంది యొక్క స్వభావం ఏంటంటే ఒకసారి కనుక
ఓకే అండి. విత్తన అభివృద్ధి అంటే మీ కేంద్రంలో ఉన్నటువంటి వాటి గురించి మాట్లాడేది ఒకసారి కాలర్తో మాట్లాడి వారి సందేహాన్ని నివృత్తి చేసి మళ్ళీ వద్దామండి.
లేదు.
కృష్ణయ్య గారు
మేడం
అడగండి మీ ప్రశ్న ఏంటో బాలరెడ్డి గారిని.
బాలరెడ్డి మేము చెప్తున్నాం మేడము, మేము ఉల్లినారు ఎప్పుడు పోయాలి, ఇప్పుడు ఉల్లి తీసాము, దుక్కి తయారు చేసాము, ఎప్పుడు పోయాలి, ఇత్తులు ఎప్పుడు చేయాలి, నారు పెట్టాలన్నా, ఇత్తులు చల్లాలన్నా, ఏం చేయాలని మేము సలహా అడుగుతున్నాం.
ఉల్లినారు.
ఉల్లినారు
కృష్ణయ్య గారు, ఉల్లి నారు నాటుకోవటమే శ్రేష్టమైన పద్ధతి. నారు ఇప్పుడు పోసుకోవచ్చు.
ఇప్పుడు పోసుకోవచ్చా?
ఓకే కృష్ణయ్య గారు. బాలరెడ్డి గారు చెప్పండి మీ అమేయ కృషి వికాస కేంద్రం.
అంటే విత్తనానికి సంబంధించిన శ్రేష్టతను చెప్తున్నాను. అంటే విత్తనము అనేది కనుక నాణ్యమైంది అయితే దానికి ఏ బ్రాండ్ అవసరం లేదు, అది విస్తరిస్తూ వెళ్ళిపోతుంది. అమేయ కృషి వికాస కేంద్రంలో కేవలం ఒక 10 గింజలతో ఈ కందిని మేము అభివృద్ధి పరిచినప్పుడు అది బహుళవార్షిక కంది రకం, దాదాపు ఒక 20 నుంచి 18 నుంచి 20 అడుగుల ఎత్తు పెరుగుతుంది.
ఓకే
ఒక ఎకరాలో 3 టన్నుల దిగుబడి ఇస్తుంది.
ఇస్తుంది.
అంటే కందిలో దాదాపు ఇప్పటివరకు అంటే అత్యంత గరిష్టమైన ఉత్పాదక సామర్థ్యం 10 టన్నులు మాత్రమే.
అవును.
అంటే 10 క్వింటాలు పండితే ఎక్కువ, అంటే ఒక టన్ను మాత్రమే. అట్లాంటిది 30 క్వింటాల పంట ఇది ఇస్తున్నప్పుడు రైతులు చూసి వాళ్ళంతలో వాళ్ళే దాన్ని సేకరించుకొని తీసుకెళ్ళిపోయారు.
3.
అంటే ఈరోజు అంటే విత్తనం తయారు చేసుకోవాలంటే అట్లాంటి, అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను, ఇట్లాంటివి రకాలు ఇవాళ మన రైతుల దగ్గర అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో అందుబాటులో ఉన్నాయి.
ఓకే ఓకే
వాటిని సేకరించుకొని, వాటిని సమీకరించుకొని, వాటిని అభివృద్ధి పరుచుకొని వాడుకుంటే అంతకంటే రైతుకు ఇంకా అంటే ఆనందదాయకమైన విషయం ఏముండదు. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో వేలాది రూపాయలు పోసి కొనుక్కోవాల్సిన అవసరం అనేది ఉండదు.
ఓకే అవసరం ఉండదు. ఓకే, thank you అండి, thank you very much. విత్తనం ఎంపిక, అదేవిధంగా నారుమల్ల పెంపకం, కాలర్స్ అడిగినటువంటి డౌట్స్ ఏంటి, దేశీ విత్తనాల యొక్క ఇంపార్టెన్స్, వీటన్నిటి గురించి తెలియజేసినందుకు thank you very much. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.